శ్రీ అమ్మవారి ఘనంగా ఉగాది ఉత్సవాలు అమ్మవారి దర్శనానికి బారులు తీరిన భక్తులు విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం కట్టుపై కొలువై ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ శ్రీ సిరిడి సాయినాథ సహేత శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శ్రీ నామ విశ్వమర తెలుగు సంవత్సరాది ఉగాది మహోత్సవంలో జరిగాయి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారికి వేకుజామున సుప్రభాత సేవతో ప్రారంభించి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరించి పంచాంగ పట్టణం చేసి కుంకుమార్చనలు పుష్ప అర్చనలు నీరాజన పుష్పం మొదలగు కార్యక్రమాలు అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ మూర్తి శర్మ తదితరులు నిర్వహించి భక్తులకు అమ్మవారి దర్శనాలు జరిపించారు భక్తులకు సడ్రుజులో ఉగాది పచ్చడి ఈ సంవసరాల అందరికీ శుభం జరగాలని భక్తుల సహాయ సహకారాలతో తీపి బూంది ప్రసాదం భక్తులందరికీ పంపిణీ చేయడం జరిగింది సాయంత్రం వేళలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో దీపారాధన సేవ కార్యక్రమాలు నిర్వహించారు అదే విధంగా మాన వెంకట్రా ఆధ్వర్యంలో భక్తి గీతాలతో కూడిన భజన కార్యక్రమం ఇలిపిల్లి నర్సింగరావు ఆధ్వర్యంలో చంద్రపాలెం మహిళల కోలాట బృందం వారిచే కోలాట ప్రదర్శించడం జరిగింది అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సభ్యులు ఏర్పాట్లు చేశారు ఈ కార్యక్రమంలో ఆలయ చంద్రశేఖర్ ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు ఈ పివిజే అప్పారావు సెక్రటరీ నాగోతి తాతారావు ఉపకోశాధికారి దుఃఖవరం జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ కమిటీ సభ్యులు పిల్ల వెంకటరమణ పోతిన పైడి రాజు పోతున శివ బోగవిల్లి రాము పిల్లారమ పొట్నూరి హరికృష్ణ పిల్ల రాజు ఎం ఆనంద్ బంకవాసు ఎస్ఆర్ బాబు చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు పిస రామారావు పి సత్యనారాయణ జగపిల్లి నాని పి సత్యనారాయణ కోన అరవింద్ ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు పి వెంకటరమణ పిల్ల అప్పన్న జగపిల్లి అప్పారావు ఎస్ శ్రీను పిల్ల లక్ష్మణ పాత్రుడు సూర్య పాత్రుడు జీ కామేశ్వరరావు అప్పారావు శ్రీను వినోద్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు ఆలయంలో ఉగాది మహోత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఈరోజు ఉదయం నుంచి కూడా అమ్మవారికి సుప్రభాత సేవతో ప్రారంభమై పంచామృత సుగంధ జలాభిషేకాలన్నీ కూడా ఆలయ ఆలయలిసి అమ్మవారికి నిర్వహించడం జరిగింది అనంతరం ప్రత్యేకంగా ఈరోజు ఉగాది సందర్భంగా అమ్మవారిని అలంకరించి భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది అలాగే ఆలయంలో ఆలయ అర్చకులు వచ్చే పంచాంగ శ్రవణం అయిన తర్వాత ఉగాది పచ్చడి అందరికీ భక్తులందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది అలాగే ఈ నామ సంవత్సరంలో ఆలయానికి ఇచ్చేస్తూ భక్తులందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటూ భక్తుల సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ అందరికీ ఈ సంవత్సరం అంతా మంచి జరగాలనే ఉద్దేశంతో స్వీటు ఏర్పాటు చేయడం జరిగింది తీపి బూంది అది భక్తులందరూ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది అలాగే ఇది ఇక్కడ ఆలయంలో అనేక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తి భక్తి పాట భక్తి పా భక్తి పాటలతో కూడిన భజన అలాగే భక్తి పాటలతో కూడిన కోలాటం మొదల కార్యక్రమాలన్నీ కూడా ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది ఉదయం నుంచి కూడా భక్తులు తండోపు తండాలుగా ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలన్నీ కూడా స్వీకరించారు ఈ యొక్క కార్యక్రమం మా నాటి నాటిని కూడా ఈ యొక్క ఆలయంలో జరిపించడం జరుగుతుంది ఆయన వైద్యీగా అదే పద్ధతిలో మేము కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది అందరికీ శ్రీ విశ్వ విశ్వవశునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు జీవీఎంసి ఏడవడు చంద్రంపలం జాతరగడ్డపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో ఈరోజు ఉదయం నుంచే నూతన సంవత్సరాది వేడుకలు ఘనంగా మొదలయ్యాయి ఉదయం సుప్రభాత సేవతో మొదలుకొని అమ్మవారికి ప్రత్యేక ప్రత్యేకాభిషేకాలు అలంకారం అట్లాగే భజన కార్యక్రమాలు కోలాటం అదేవిధంగా ఈరోజు సాయంత్రం దీపారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది నూతన సంవత్సరాల సందర్భంగా భక్తులకి ప్రసాద వితరణ అలాగే ఉగాది పచ్చడి పంపిణీ కూడా జరుగుతూ ఉంది కావున భక్తులు ఎవరి మంది ఈరోజు అమ్మవారి ఆలయానికి ఇచ్చేసి అమ్మవారు ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో విరదెల్తారని మరి మరి కోరుకుంటున్నాం భక్త కూడాను శ్రీ నామ సంవత్సర ఆది ఉగాది శుభాకాంక్షలు మా తరఫున మా దుర్గాలమ్మ అమ్మవారి తరఫున కూడాను తెలియజేసుకుంటున్నాం ఇవాళ ఉగాది వేడుకలు అమ్మవారి ఆలయంలోనే చాలా ఘనంగా జరిగాయండి ఉగాది వేడుకల్లో భాగంగా కూడా ఉదయాన్నే అమ్మవారికి సుప్రభాత సేవ అయింది అదేవిధంగా పంచామృతాలతో స్నపన అభిషేకాలు జరిగాయి అభిషేకానంతరం కూడా అమ్మవారికి అలంకరణ ప్రసాద వితరణ అదే కూడా అదేవిధంగా కూడా మా ఆలయ కమిటీ సభ్యులు షట్రుచులతో కలిపినటువంటి ఉగాది పచ్చడిని కూడాను భక్తులందరికీ కూడాను సాంప్రదాయబద్ధంగా కూడాను పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా అనేక మంది భక్తులు చాలా దూర దూరాల నుంచి వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ధరిస్తున్నారండి ఈ సంవత్సరం కూడా అమ్మ ఈ సంవత్సరం ఆది రోజున అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారికి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్ర లేనట్లయితే సంవత్సరం అంతా కూడాను శుభం జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో భక్తులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటున్నారు అదేవిధంగా వాహన పూజలు జరుగుతున్నాయి భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు మా తమిళ సభ్యులు భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఎటువంటి లోపాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అనేక రకాలైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసి నిరంతరం కూడా అమ్మవారి కాలే ఆలయ ఉంటూ భక్తుల మధ్య ఉంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని రకాల సౌకర్యాలు కూడాను మా కమిటీ సభ్యులందరూ ఏర్పాటు చేస్తున్నారండి అదేవిధంగా ఈ రోజు సాయంత్రం అమ్మవారి యొక్క సన్నిధా సన్నిధానంలోనే దీపాలంకరణ సేవ కూడా జరుగుతుందండి ఈ విధంగా కూడా ఉగాది కార్యక్రమాలు అత్యంత ఘనంగా కూడా అమ్మవారి యొక్క ఆస్థానంలోని నిర్వహించడం జరుగుతున్నదండి ఓం శ్రీమాత్రే నమ